భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. అమ్మ మార్గానికి స్వాగతం. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి సందర్భంగా ఉదయమే లేచి, అంటే సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి జిల్లేడు ఆకులు తల మీద పెట్టుకొని తల స్నానం చేసి సూర్యోదయం కాకముందే గుడికి వచ్చామండి. సూర్యభగవానుడికి నమస్కారం చేసుకొని తర్వాత మన నవగ్రహాలలో ఆది అయినటువంటి సూర్యగ్రహానికి అభిషేకము, పంచామృతాలతో అభిషేకించి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మన దేవాలయంలో. రథసప్తమి రోజు ఉదయమే అంటే బ్రహ్మముహూర్తంలో లేచి సూర్యోదయానికి ముందే స్నానం చేయటం వల్ల కానీ, జపం చేయటం వల్ల కానీ, ఆ రోజు దానాలు చేయటం వల్ల కానీ కోట్ల రెట్లు పుణ్యాన్ని ఇస్తాయని, ఇది ఒక సూర్యగ్రహంతో సమానమైన పవిత్ర దినమని శాస్త్రాలు చెప్తున్నాయి. రథసప్తమి అంటే మాఘశుద్ధ సప్తమి. సూర్యభగవానుడు ఏడు గుర్రాల రథంపై భూమికి వెలుగుని, శక్తిని అందించడం ప్రారంభించే పవిత్ర దినం. దీనిని సూర్య జయంతిగా జరుపుకుంటారు. ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం కోసం ఈరోజు అరుణోదయ స్నానం, జిల్లేడు ఆకులతో పూజ, సూర్య నమస్కారాలు చేయటం విశేషంగా జరపటం జరుగుతుందన్నమాట. రథసప్తమి రోజున సూర్యుని ఆరాధించటం వల్ల రోగాలన్నీ పోయి ఆరోగ్యం, తేజస్సు లభిస్తుంది. ఇక నుండి శీతాకాలం ముగిసి ఎండలు మొదలయ్యే సంధి సమయం అన్నమాట. సూర్యుడు శక్తి భూమిపై పుష్కలంగా లభించటం వల్ల ఆరోగ్యానికి ఇది ఉత్తమ ఉత్తమమైన సమయం. ఎందుకంటే ఇంతకుముందు చూశారు, మనకి దసరా ముందు వచ్చే అమావాస్య, పెత్తర పెద్దల అమావాస్య నుండి ఈ రథసప్తమి వరకు తొందరగా లేటుగా తెల్లవారి తొందరగా చీకటి పడుతుంది. ఇక్కడ నుండి ఇప్పుడు రథసప్తమి నుండి నెక్స్ట్ కొంచెం తొందరగా తెల్లవారుతుంది, లేటుగా చీకటి పడుతుంది అనమాట.
కలశోదకేన ఓంకారం లిఖిత్వా అష్టవిధచారి సంపూజ్య
మేము మార్నింగే అంటే బ్రహ్మముహూర్తంలో స్నానం చేసుకొని పొద్దున్నే వచ్చాం కదండి. మాకు సూర్య భగవాన్ని దర్శనం అయితే దర్శించుకున్నాము. ఎర్రటి బంగారు వర్ణంలో స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అంటే గుడి దగ్గరికి రావటం వల్ల ఓపెన్ స్పేస్ కొంచెం ఉండటం వల్ల స్వామివారి యొక్క, అంటే మన హిందువులు పూజించే దైవంగా పూజించే మన సూర్యుడి యొక్క దర్శనం చాలా బాగా జరిగింది. ఆ తర్వాత నవగ్రహాలకి సూర్యగ్రహణంతో పాటు సు అన్ని నవగ్రహాలకు కూడా పూజ జరిపించటం జరిగిందనమాట.
రాహవే కేతవే నమో నమః.
ప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోప ఉపశాంతయే. సూర్యగ్రహాయ నమః. పూజ అయిపోయిన తర్వాత సూర్యగ్రహాయ నమః అనుకుంటూ ధ్యాయామి. అక్షంతలు వేసి ధ్యానం సమర్పయామి. అందరు కూడా స్వామివారి దగ్గర అక్షంతలు. గ్రహాయ నమః. జై బోలో సూర్యగ్రహ భగవాను కీ జై. జై బోలో ఆదిత్యాది నవగ్రహ భగవాను కీ జై. సుతమేతదే విశ్వదస్య వృష్ణ్యో భవావాజస్రం క్షీరానానాంత్రో మూలేనాం శుద్ధోదకేన స్నాపయామి. సూర్యాదిశే సంప్రాప్తే నమః. తదిగ్రావణాకారిశో జ్యేష్ఠోరస్క్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్పునః తచ్చిత్రేణ పవిత్రేణ అవసో
ఇంతకు ముందంతా చలికాలం, చలికాలం అయిపోయి ఇంక ఇక్కడ నుండి ఎండాకాలం అండి.
గోకృతస్నానాన్ని
చలికాలం హాయిగా గడిచిపోయింది. ఇంక ఇక్కడ నుండి ఎండలు ఎంత ఉంటాయో తెలీదు. ఈ సంవత్సరం అయితే భయంకరమైన వర్షాలు ఉన్నాయి, అలాగే చలి కూడా విపరీతంగా ఉండింది. మరి ఎండలు కూడా అంతే విపరీతంగా ఉంటాయని అంటున్నారు. కానీ వాటన్నింటినీ తట్టుకునే శక్తి భగవంతుడు మనకివ్వాలని కోరుకుందాం.
నమః.
వర్షాల తాటికి తట్టుకోగలిగాం కదా, ఎంత బీభత్సం జరిగిందో ఈ సంవత్సరం అయితే. ప్రతిరోజు వర్షం ఉండింది. అలాగే చలి కూడా చాలా ఎక్కువగా ఉండింది. చాలా సంవత్సరాల తర్వాత కదండి ఇలాగ చలి ఎక్కువగా ఉండటం. అలాగే నెక్స్ట్ ఎండలు కూడా అంతే ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. చూడాలి మరి వాటన్నింటిని కూడా ఆ ఎండల తాపాన్ని తట్టుకునే శక్తిని ఈశ్వరుడు మనకి ఇవ్వాలి.
సమర్పయామి. సూర్యగ్రహాయ నమః. సమర్పయామి. సర్వం శ్రీమన్మ అగరబత్తులు తీసుకో. శ్రీ సూర్యగ్రహాయ నమః.
ఏమిటో మరి ఇలా ప్రతిరోజు, అంటే ప్రతిరోజు కాకపోయినా నాకు వీలు పడదనుకోండి, ప్రతిసారి ఇలాగా వచ్చి పొద్దున్నే వచ్చి పూజ చేసుకుంటే ఉండే ఆనందం, ఆ తృప్తి ఇంకా దేంట్లో కూడా రాదండి.
సూర్యగ్రహ భగవాన్ గ్రహాయ నమః. పుష్పం విశ్వాని భవతి చంద్రమా వాపాం విశ్వా పుష్పవాన్ జావాన్ పశుమాన్ భవతి.
ఎంత మనసుకి ప్రశాంతంగా ఉంటుందంటే ఏదో సాధించినంత అనుభూతి కలుగుతుందన్నమాట.
ఆయతనో వేద ఆయతనవాన్ భవతి. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ సమర్పయామి. సూర్యగ్రహ శ్రీమన్మహ దేవతాభ్యో నమో నమః. మూలేనాం శుద్ధోదకేన స్నాపయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ సమర్పయామి. సూర్యగ్రహాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ సమర్పయామి. వేదాయోపామాయతనో వే
చాలా హాయిగా ప్రశాంతంగా మా పూజా కార్యక్రమం అయితే కంప్లీట్ అయిందండి. స్వామివారికి పంచామృతాల చేత అభిషేకం చేసి అలంకరణ చేసుకొని హారతి ఇచ్చుకొని తర్వాత ప్రదక్షిణలు చేసుకున్నాము. మాతో పాటు అక్కడికి వచ్చిన భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా పూజా కార్యక్రమాన్ని మాతో పాటు వాళ్ళంతా భక్తి శ్రద్ధలతో చేసుకున్నారు. మాతో పాటు వాళ్ళంతా కూడా ప్రదక్షిణలు చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారని అనుకుంటున్నాము. వీళ్ళందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలని భగవంతుణ్ణి, సూర్యభగవాన్ని, ఈశ్వరుణ్ణి కోరుకుంటున్నాము. గుడికొచ్చి పూజ చేయించుకోలేనటువంటి భక్తుల కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో చూసినా కూడా మీరు పూజ చేసినంత ఫలితాన్ని పొందుతారు. అంటే పూజ చేయనవసరం లేదు, చూసినా కూడా కాసేపు భగవంతుని స్మరించినా కూడా, ఆరాధన చేసినా కూడా, మనసు ప్రశాంతంగా ఉంచుకున్న, కల్మషం లేని మనసుతో ఉన్నా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో ద్వారా ఎంతమందికి ప్రశాంతత కలుగుతుందో, కొంతమందికైనా కలగాలి అనే ఒక ఉద్దేశంతో నేను వీడియో చేసి పెడుతున్నాను. సర్వజనో సుఖినో భవంతు. ఇవాళటికి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓం నమః శివాయ.